ఓం నమో వెంకటేశాయ. గత 5 రోజులుగా తిరుమలలో ఉండడం వల్ల, సెల్లు స్టక్ కావడం వల్ల ఈ 5 రోజులు తిరుమల సమాచారాన్ని అందించలేకపోయాను. అందుకు చింతిస్తున్నాను, మన్నించగలరు ప్రేక్షక దేవుళ్ళు. ఇకపోతే ఈరోజు అనగా 17/1/2025 భక్తులు సాధారణంగా భక్తుల రద్దీ ఉంది. ఎస్ఎస్డి టోకన్లు కలిగినటువంటి వారికి 3 నుంచి 5 గంటల సమయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అలాగే 300 రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శన టికెట్లు కలిగినటువంటి వారికి 2 నుంచి 3 గంటల సమయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అలాగే 13వ తేదీ నుంచి 19వ తేదీ దాకా ఉన్నటువంటి ఉత్తర ద్వార దర్శనం ఈరోజు అనగా 17వ తేదీ ఉదయం 8:35కు పూర్తి టోకన్లు అయిపోయినవి. జనవరి 20వ తేదీ నుంచి రాబోయేటటువంటి టోకన్లు ఏవైతే ఉన్నాయో అవి 20వ తేదీకి సంబంధించి టోకన్లు ఏమీ ఉండవు, ఎస్ఎస్డి టోకన్లు. కాబట్టి భక్తాదులు ఇదంతా కూడా గుర్తించుకొని 20వ తేదీ కేవలం సర్వదర్శనం భక్తులకు మాత్రమే దర్శనం ఉంటుంది. తిరుపతిలో టోకన్లు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. 21 నుంచి మామూలుగా టోకన్లు ఉంటాయి. అలాగే 20వ తేదీ బ్రేక్ దర్శన్, విఐపి దర్శన్లు ఉండవు. కావున భక్తాదులు ఇది దృష్టిలో ఉంచుకొని వ్యవహరించగలరు. అలాగే ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి వివిధ ఆర్జిత సేవల వివరాలు తెలియజేస్తున్నాను. శ్రీవారి ఆర్జిత సేవ టికెట్లు ఎలక్ట్రానిక్ డీప్ రిజిస్ట్రేషన్ ఏప్రిల్ 2025 తేదీ ఉదయం 18 గంటల నుండి అందుబాటులో ఉంటాయి. రిజిస్ట్రేషన్లు 18/1/2025 ఉదయం 10 గంటల నుండి 21/2025 ఉదయం 10 గంటల వరకు తెరిచి ఉంటాయి. అలాగే ఏప్రిల్ 2025కు సంబంధించిన కళ్యాణం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవ వంటి సేవల కోసం శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోటాను బుకింగ్ కోసం 21/1/2025 ఉదయం 10 గంటలకు అందుబాటులో ఉంటాయి. తిరుమలలోని శ్రీవారి ఆలయం యొక్క కళ్యాణోత్సవం, ఊంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ సేవల కోసం ఏప్రిల్ 2025 కోసం ఆన్లైన్ సేవ, వర్చువల్ పార్టిసిపేషన్ మరియు కనెక్ట్ చేయబడిన దర్శన కోట 21/1/2025 మధ్యాహ్నం 3 గంటల నుండి బుకింగ్ కోసం అందుబాటులో ఉంటాయి.
ఏప్రిల్ 2025కు సంబంధించి తిరుమల అంగ ప్రదక్షిణం టోకన్లు 23/1/2025 ఉదయం 10 గంటల నుండి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. ఏప్రిల్ 2025కు సంబంధించి సీనియర్ సిటిజన్లు, వికలాంగుల కోట 23/1/2025 మధ్యాహ్నం 3 గంటల నుండి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. ఏప్రిల్ 2025కు సంబంధించి ప్రత్యేక ప్రవేశ దర్శనం 300 రూపాయల టికెట్లు ఉదయం 24/1/2025 ఉదయం 10 గంటల నుండి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. ఏప్రిల్ 2025కు సంబంధించి తిరుమల మరియు తిరుపతి వసతి కోట 24/1/2025 మధ్యాహ్నం 3 గంటల నుండి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయం తిరుచానూరు ప్రత్యేక ప్రవేశ దర్శనం 200 రూపాయల టికెట్లు ఫిబ్రవరి 2025కు సంబంధించి 24/1/2025 ఉదయం 10 గంటలకు అందుబాటులో ఉంటాయి. టిటిడి స్థానిక దేవాలయాల సేవా కోట ఫిబ్రవరి 2025కు 25/1/2025 ఉదయం 10 గంటలకు అందుబాటులో ఉంటాయి. అలాగే సప్త గో ప్రదక్షిణశాల అలిపిరిలో శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ఫిబ్రవరి నెలకు సంబంధించి 2025 నెల టిక్కెట్లు 25/1/2025 ఉదయం 10 గంటల నుండి బుకింగ్ చేసుకోవడానికి అందుబాటులో ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.